గత వారం పది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ప్రసాదాల తయారీలు వాడిన కల్తీ నెయ్యి గురించి లాస్ట్ వారం పది రోజులుగా రాష్ట్రం మొత్తం ఒక రకమైన భయాందోళన ఒక వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగింది అని ప్రతి గుళ్ళులోనికి కూడా వెళ్లి పూజలు చేసే పరిస్థితి కూడా మనందరం చూసాం ఇవన్నీ ఒక పరంగా వెంకటేశ్వర స్వామి భక్తులుగా జరుగుతూ ఉంటే ఒకవైపు నుంచి రాజకీయ దుర్బుద్ధితో దీన్ని కూడా రాజకీయం చేయాలి అని చెప్పి అతని హయాంలో జరిగిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఎదురు దాడి చేయడానికి సిద్ధపడి గౌరవ పులివెందులు ఎమ్మెల్యే గారు తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తా ఉంటే నిజంగా ఎప్పుడో అతన్ని పులకేసే అనేవారు కానీ ఇప్పుడు నిజంగా పులకేసి పెట్టాలి మనం కూడా ఎందుకు మాట చెప్తున్నానంటే ఇదే జగన్మోహన్ రెడ్డి కల్తీ నయ్యి వాడేరు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద ఎదురుదాడి చేయటం కూడా మనం చూసాం తర్వాత వీళ్ళ తాలూకా వెనక కో బ్యాచ్ ఉంటది కదా ఒక భజన బృందం ఉంటుంది కదా భజన బృందం బయటకు వచ్చి లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు మిట్ లెక్కి వస్తారు తిరుమల తిరుపతి దర్శనానికి అని మాట్లాడారు అది కట్ చేస్తే కాదు కాలు నడకను కాదు దర్శనానికి వస్తారు అన్నారు ఇదంతా జరుగుతుంది ఓకే దర్శనానికి వస్తే రప్పించుదాము కూర్చోబెట్టి అన్ని గౌరవ మర్యాదలు ఇచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టించుకొని అతన్ని తీసుకెళ్లి దర్శనానికి పంపిద్దామని చెప్పి ఆలయ అధికారుల దగ్గర నుంచి భద్రతా దృశ్య పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా అతను రాటకని ఆహ్వానించారు ఆల్ ఆఫ్ సడన్ అతనికి ఇష్టం లేకనో లేకపోతే ఇంట్లోంచి బయటికి తల్లి చెల్లికి పట్టిన గతి పడతాదని భయం వేసో తెలియదు కానీ ఆటోమేటిక్ లాస్ట్ మినిట్ లో అయితే నేను వెళ్లట్లేదు అని చెప్తూ కుంటి సాకులు చెప్పే పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డికి సూటిగా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి కాదు వాళ్ళ తాలూకా నాయకులందరికీ కూడా ఒక్క బైండ్ ఓవర్ అయినా మేము చేసామా ఒక్క నాయకుడినైనా హౌస్ అరెస్ట్ చేశామా ఒక్క నాయకుడినైనా ప్రివెంటివ్ అరెస్ట్ చేశామా ఒక్క నాయకుడి ఇంటి దగ్గర పోలీస్ పహారా ఏమైనా ఉందా కనీసం ఎక్కడైనా మీకు ఆయన ఎయిర్పోర్ట్ లో నుంచి దిగిన తర్వాత మళ్ళా అక్కడికి వెళ్లినంత వరకు కూడా అతనికి భద్రత నిమిత్తం ఉండే పోలీసులు తెప్పించి పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా అంటే చాలా క్లారిటీగా క్లియర్ గా ఎందుకు మేము ఆ నోటీసులు కూడా ఇవ్వాల్సి వచ్చింది అంటే కేవలం అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఈ కల్తీ నెయ్యి మీద సిట్ కూడా ఏర్పాటు చేయడం అయింది ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో కొన్ని మంది ధార్మిక సంఘాలు కూడా కొన్ని సోషల్ మీడియాలో కొంతమంది మెసేజ్ ఫార్వర్డ్ చేసుకున్నారు అట్ ద సేమ్ టైం వైఎస్ఆర్ నాయకులు కూడా భారీగా జన సమీకరణ చేయడానికి వాళ్ళ సోషల్ మీడియాలో మెసేజ్లు ఫార్వర్డ్ చేసుకున్నారు ఈ నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా యాత్రికులకు ఇబ్బంది కలగకుండా వీఐపీఎస్ కి ఇబ్బంది కలగకుండా ఉండటానికి రెగ్యులర్ గా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తాయనుకునేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే నోటీస్ అది ఆ నోటీస్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదే జగన్మోహన్ రెడ్డిని రావద్దు అని ఎవరు చెప్పలేదే మీరు రాకండి మేము ఎవరు చెప్పలేదే వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పలేదే ఏ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ లోని ఆపేసినట్టుగా మేము ఎప్పుడు ఆపడానికి మేము ప్రయత్నం చేయలేదే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలనుకుంటే ఆయన ఇంత ధైర్యంగా ఈ సెంట్రల్ జైలు విజిట్లు చేసేవాడు ఆయన ఎంతమంది సెంట్రల్ జైల్లో ఉంటే విజిట్లు చేసాడు ఆయన మేము ఎప్పుడైనా ఆపామా అంటే విషయం ఏంటంటే మేము ప్రజా స్వామి ముందుకు ముందుకెళ్తున్నప్పుడు మా మీద బురద చల్లటానికి పోలీసు నోటీసులు నాకు ఇచ్చారు అని చెప్పి నిన్న అతనికి వెళ్ళడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి వెళ్ళడానికి ఇష్టం లేదు తిరుమల తిరుపతి దేవస్థానానికి గట్టు డిక్లరేషన్ ఇచ్చే వెళ్ళడానికి అసలు ఇష్టం లేదు మళ్ళీ నేను నొక్కి పెడుతున్నా డిక్లరేషన్ వన్స్ ఇచ్చి గనుక ఆయన టెంపుల్ లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో తల్లికి చెల్లికి బట్ని కత్తే అతనికి పడతాదేమో ఉద్దేశంతో అతను వెళ్ళడం ఆ మర్మం ఏంటో మీరే గ్రహించండి ఏంటా కుంటి సాకులు అంటే డైరెక్ట్ గా బయటకు వచ్చి మాకు నోటీసులు ఇచ్చారు అన్నారు అరే పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీ అనేది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది కాదు నీకులాగా జీవో నెంబర్ వన్ ఇచ్చి సభలు అది ఆపుదాం అని చెప్పి లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు వచ్చిన జీవోలు కాదు పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీ అన్నది ఎప్పుడైనా శాంతి భద్రత విఘాతాలు కలుగుతాయి అనుకునేటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు రెగ్యులర్ గా ఇచ్చే నోటీస్ అది ఆ నోటీస్ లో చాలా క్లియర్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు తేదీల్లో తిరుపతి తిరుమల పర్యటించనున్నారని ప్రభుత్వ అధికారిక సమాచారం ద్వారా తెలిసినది ఈ పర్యటనలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోనున్నారు ఈ పర్యటనకు స్వాగతం పలికేందుకు తిరుపతి జిల్లా మరియు పరిసర జిల్లాల నుంచి సుమారు పదివేల మంది వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు తిరుపల తిరుపతికి రావాలని సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరుగుతున్నది అదే విధంగా ఈ పర్యటన అడ్డుకుంటామని వివిధ రాజకీయ పార్టీలు హిందూ ధార్మిక సంఘాలు ప్రజా సంఘాలు కూడా సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం జరుగుతున్నది ఈ సందర్భంలో తిరుపతి జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నది ఈ పరిస్థితుల వల్ల రాబోయే బ్రహ్మోత్సవాలు మరియు ప్రపంచ తిరుపతి తిరుమలకు వచ్చే యాత్రికులపై ప్రభావం చూపే అవకాశం ఉన్నది అదే విధంగా గౌరవ తిరుపతి జిల్లా పోలీస్ వారు తిరుపతి జిల్లాలో సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ను అమలు చేసి ఉన్నారు కావున తిరుపతి జిల్లాలో ఎటువంటి ర్యాలీలు సభలు సమావేశాలు భారీ జన ముందస్తు అనుమతి లేకుండా జరుపుటకు నిషేధించబడినది ఇట్టి నిబంధనలు ఎవరైనా అతిక్రమించేడలా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునబడును కావున అన్ని వర్గాల వారు తిరుపతి జిల్లాలో శాంతి భద్రత పరిరక్షణ కై పోలీసు వారికి సహకరి ల్సిందిగా కోరడం ఇది నోటీస్ దీన్ని నిన్న కావాలని పది సార్లు చూపించి ఇందులో ఏదో అతనికి ఏదో నోటీసులు ఇచ్చామని చెప్పి మాట్లాడి ప్రజలకి ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు జగన్మోహన్ రెడ్డి